Hello my dear friends, welcome to my channel. Recipe చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, ఇవాళ మన రెసిపీ గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు పెట్టుకొని వేయించుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూను జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని అయితే వేయించుకుంటున్నాను. మీరు జీడిపప్పు ప్లేస్లో నువ్వులైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హోల్ డ్రై స్పైసెస్ అన్నీ వేసుకొని దాంతోపాటు కొంచెం జీలకర్ర మెంతులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనకు మసాలా స్మెల్ అనేది బాగా తెలుస్తుందండి. నేనైతే ఇన్ని వంకాయలు అయితే తీసుకున్నాను. చిన్న సైజు ఒక ఏడు వంకాయలు అయితే తీసుకొని ఒక గిన్నెలోకి సాల్ట్ వాటర్ అయితే వేసుకొని అందులో కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక వెల్లుల్లిపాయ, ఇందులోనే కొంచెం అల్లం ముక్క వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒక పెద్ద సైజు టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో కట్ చేసి వేసుకున్నటువంటి వంకాయలలో అయితే స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిగిలిన మసాలా ముద్దలో చింతపండు రసం అయితే పిండేసుకొని వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన అయితే కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి గుత్తి వంకాయకి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసుకున్నటువంటి వంకాయలు పెట్టుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకొని పిండేసుకున్నటువంటి చింతపండును మిగిలిన మసాలా ముద్దను వేసుకొని దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.